బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా లంక లగన్నవరానికి చెందిన డొక్కా సీతమ్మ బయోపిక్ ను సినిమా రూపంలో తెరకెక్కిస్తున్నట్లు నిర్మాత సిరాజ్ తెలిపారు. కాకినాడ రూరల్ సర్పవరంలో మంగళవారం ప్రెస్ మీట్ నిర్వహించి మూవీ వివరాలు వెల్లడించారు. సినిమాకు అన్నపూర్ణ తల్లి బువ్వమ్మ అని పేరు పెట్టామని, ఎలాంటి కల్పితాలు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా సినిమా తీస్తున్నామని, ప్రజలు దానిని ఆదరించాలి అని కోరారు.
వాడటం లేదు. బాహుబలి తర్వాత చిన్న బాహుబలిగా ఇది వాడామని మేము అనుకుంటున్నాం. RERX 7లో మినీ ఆర్ఏ వాడాము.
కానీ అవన్నీ ఉన్నాయి.
ఓకే సార్. సరే, మీకు గత చరిత్రలో నుంచి కురుక్షేత్రం సినిమా తీయాలంటే ఎవరికాడి నుంచి పర్మిషన్లు మాకు తీసుకోవాలో తెలియదు. గాంధీ బయోపిక్ తీయాలంటే ఎవరికాడ పర్మిషన్ తీసుకోవాలని తెలియదు. అంబేద్కర్ది తీయాలంటే ఎవరికాడ తీసుకోవాలో తెలియదు. దానవీర శూరకర్ణ ఈయన తీశారు. ఎక్కడ రెండు సబ్జెక్టులు ఉండకూడదని లేదు, ఎక్కడ రిలీజ్ కాలేదనేది లేదు. సో 70 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక మనిషి చరిత్ర చనిపోయిన 100 ఏళ్ల తర్వాత ఓన్లీ మేకప్ వేసి చేస్తున్నావు, అది సినిమాలో చూస్తారు. 5 నిమిషాల్లో 1.5 గంట సినిమా నేను చూపించలేను కదా.
పైగా చూపించింది వర్కింగ్ వీడియో.
వర్కింగ్ స్టిల్ అండి. అంటే ఏ మంది ముందు కనపడాలంటే భూమమ్మ అన్నపూర్ణ తల్లి అని పేరు పెట్టారు.
పైగా ఇందులో ఎలాంటి కల్పితాలు లేవు.
ఓకే, మీరు ఏ క్వశ్చన్ అడగండి. లేదు. రకరకాల క్యారెక్టర్లను ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో ఎతికి తీసుకున్నాము. అందులో జూనియర్ సీతమ్మగా మన కాకినాడకు చెందిన అమ్మాయి అక్షయ, అలాగే చిన్నప్పుడు 6 ఏళ్ల సీతమ్మగా ఇక్కడే కాకినాడ అమ్మాయి నిత్య, తర్వాత మన సముద్ర గారు జోగన్న పాత్ర, మన రియాజ్ గారు, గౌరీ గారు చేస్తున్నారు. ఒక ప్రముఖ పాత్రలో వైష్ణవి గారు, అలాగే మన డొక్కా సీతమ్మను ఇంట్రొడ్యూస్ చేసే పాత్రలో కొత్త అబ్బాయి నవీన్. అందరినీ మేము 7-8 సినిమాలు చేసాం. ఓ 70-80 సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేసినప్పటికీ అందరినీ కొత్త వారిని తీసుకునే దానికి ప్రధాన కారణం ఏంటి అంటే సహజత్వానికి దగ్గరగా ఉండాలా, కుడియడంగా వాళ్ళ రూపంలో ఉండాలని వాళ్ళు ఎన్నో ఫోటోలు జరిపించి ఎన్నో రకాల తర్వాత దీన్ని తీసుకోవటం జరిగింది. ఈ టీంలో మేము ఈరోజు ఇప్పుడే మన జేఎన్టీ కాలేజీలో వైస్ ఛానల్ ద్వారా ఈ టీంకి ఒక అవార్డు ప్రదానం చేసిన తర్వాత రేపు నవంబర్ డిసెంబర్లో, నవంబర్ ఆఖరి వారం నుంచి డిసెంబర్ మొదటి వారానికి ఇది రిలీజ్ అనుకున్నాం. దీనికి అందరూ సహకరించారు. అలాగే మాకు ఈ కాకినాడలో ఎస్ఎస్ కన్వెన్షన్ వాళ్ళు అన్ని రకాలుగా మనం చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి మన సీను గారు, అలాగే చౌదరి గారు చాలా.
సహకరించారు. వీళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మీ కాకినాడలో ఈ మండపేటలో జన్మించి రాయగూడెంలో ఉన్న ఇటువంటి మహానుభావుల చరిత్ర, తెలుగు చరిత్రలను మేము అందరికీ తెలియచేయాలన్నతో ఇక్కడ మనం కమర్షియల్గా ఈ సినిమాను తీయలేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 124 స్కూళ్ళలో 1,24,000 మంది వరకు ఈ మధ్యాహ్న భోజన పథకం చేస్తున్నారు. వీళ్ళ పేరెంట్స్కి కానీ ఆ పిల్లలకి కానీ సీతమ్మ గొప్పతనం తెలియాలని.